ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం. అదే సమయాన తిరుమల వెళ్లే యాత్రికుల గుంపును అన్నమయ్య చూశాడు. వాళ్ళు ఆడుతూ పాడుతూ వెళుతున్నారు. చేతిలో ఉన్న కొడవలిని విసిరేశాడు. తంబురా చేతపట్టుకొని ఆ గుంపులో కలిసిపోయాడు. ఆ యాత్రికులు ఎవరో కాదు, సనకాదులనే భక్త బృందము. వాళ్ళ వేషము తమాషాగా ఉంది. జింక చర్మంతో చేసిన కిరీటాలు పెట్టుకున్నారు. అబ్రకము ఆకులు కుట్టిన బట్టలు వేసుకున్నారు. నొసట పట్టెనామాలు, శంకుచక్రాల ముద్రికలు, కాళ్లకు కంచు అందెలు, చేతిలో బాణాలు ఉన్నాయి. దండెలు మీటుకుంటూ చిట్టి తాళాలు వాయిస్తూ, మధ్యలో మ్రోగిస్తూ, భక్తి పారవశ్యంతో పాడుతూ చిందులేస్తూ, మధ్యలో గోవిందా గోవిందా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశుని, ఆపద మొక్కుల వాడే ఆదిదేవుడే వాడు అంటూ చిత్రగతులు పాడుకుంటూ కొండకు పయనమవుతున్న యాత్రికులతో కలిసి అన్నమయ్య కూడా తిరుపతి చేరతాడు. తిరుపతి పొలిమేరలో గల గ్రామశక్తి తాళపాక గంగమ్మను సేవించాడు. తిరుపతిలో ఇంకా తాతాయగుంట గంగమ్మ, అంకాళమ్మ, వేశాలమ్మ, కాళెమ్మ అనే గ్రామశక్తులు కొలువై ఉన్నారు. పూర్వము తిరుపతి వచ్చే భక్త బృందము మొదట తాళపాక గంగమ్మను సేవించిన తర్వాతనే తిరుమల సందర్శించే ఆచారం ఉండేది. నేటికీ తిరుపతిలో మే నెలలో గ్రామశక్తి గంగమ్మ జాతర వైభవోపేతంగా జరుగుతుంది. గంగమ్మను దర్శించిన తర్వాత అన్నమయ్య అదే చూడు తిరువెంకటాద్రి నాలుగు యుగములందు వెలుగొందే ప్రభమేరగాను అని తిరుపతులను కీర్తిస్తూ అతడి చక్రవర్తి పీఠాలు, దేశాంతరుల మంటాలు, దేశాంతరుల మఠాలు, తపస్సుల గృహాలు సందర్శిస్తాడు. తిరుమలకు పయనమవుతూ మార్గమధ్యంలోని అలిపురి సింగరి, తలయేరుగుండు, పెద్ద ఎక్కుడు కపురంబు కాలువలను సందర్శిస్తాడు. ఇక్కడ అలిపురి సింగరి, తలయేరుగుండు, కురువ మండపము, మోకాళ్ల ముడుపులను గురించి తెలుసుకోవాలి. అన్నమయ్య ఇంట్లో తల్లి సంగీతము, తండ్రి పాండిత్యము ఛాయలలో పెరిగాడు. ఉపనీత సంపర్కం పొందిన తర్వాత ఇంటి గురుకులంలోనే విద్యాభ్యాసం సాగింది. ఏకసంధాగ్రాహి అయిన వలన అనతి కాలంలోనే ఉన్నత విద్యావంతుడయ్యాడు. తన పదహారవ ఏట అన్నమయ్యకు శ్రీ వెంకటేశ్వర దర్శనం కలిగింది. అప్పటి నుంచి అన్నమయ్య అద్భుతమైన కీర్తనలు రచింపసాగాడు. ఎవరికీ చెప్పకుండా అన్నమయ్య కాలినడకన తిరుపతి చేరాడు. సంప్రదాయం తెలియక తిరుమల కొండను చెప్పులతో ఎక్కుచుండగా అలసిపోయి ఒక వెదురు పొదలో నిద్రపోతాడు. అప్పుడు ఆయనకు కలలో అలివేలు మంగమ్మ దర్శనమిచ్చి పరమాణాన్ని ప్రసాదించి పాదరక్షలు లేకుండా కొండ ఎక్కమని బోధించింది. అప్పుడు అన్నమయ్య పరవశించి అలమేలు మంగను కీర్తిస్తూ శ్రీ వెంకటేశ్వర శతకం రచించాడు. తిరుమల శిఖరాలు చేరుకున్న అన్నమయ్య స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరహస్వామి దేవాలయంలో ఆదివరహస్వామిని దర్శించుకున్నాడు. పిదప వెంకటపతి కోవెల పెద్ద గోపురం ప్రవేశించి నీడ తిరుగుని చింత చెట్టుకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి గరుడ స్తంభానికి సాగిల మొక్కాడు. సంపెంగమ్రాకులతో తీర్చిన ప్రాకారము చుట్టి విరజానదికి నమస్కరించాడు.
భాష్యకారులైన రామానుజాచార్యులను స్తుతించి యోగ నరసింహుని దర్శించి వంట ఇంటిలో వకుళాదేవికి నమస్కరించి యాగశాలను కీర్తించి ఆనంద నిలయము విమానాన్ని చూసి మొక్కాడు. కళ్యాణ మంటపానికి ప్రణతులిడి బంగారు గరుడశేష వాహనాలను దర్శించాడు. శ్రీభండారాన్ని చూసి బంగారు గాదెలను సమర్పించి తన పంచకొంగున ముడివేసుకున్న కాసును అర్పించాడు. బంగారు వాకిలి చెంతకు చేరి దివ్యపాదాలతో కటివరద హస్తాలతో సకలాభరణ భూషితుడైన దివ్యమంగళ శ్రీమూర్తిని దర్శించుకున్నాడు. తీర్థప్రసాదాలను స్వీకరించి శటగోపముతో ఆశీర్వచనము పొంది ఆ రాత్రి ఒక మండపంలో విశ్రమించాడు. తరువాత అన్నమయ్య కొండపై కుమారధార, ఆకాశగంగ, పాపవినాశం వంటి తీర్థాలను దర్శించి కొండపైనే స్వామిని కీర్తిస్తూ ఉండిపోయాడు. అతని కీర్తనలో విని అర్చకులు అతనిని ఆదరించసాగారు. తిరుమలలో ఘనవిష్ణువు అనే మునిస్వామి అన్నమయ్యను చేరదీసి అతనికి భగవదాజ్ఞను తెలిపి శంకుచక్రాధికములతో శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారంగా పంచసంస్కారాలు నిర్వహించాడు. గురువుల వద్ద వైష్ణవతత్వాలను తెలుసుకుంటూ ఆళ్వారుల దివ్య ప్రబంధాలను అధ్యయనం చేస్తూ వెంకటేశ్వరుని కీర్తిస్తూ తిరుమలలోనే అన్నమయ్య జీవితం గడపసాగాడు. కొండ ఎక్కటంలో తొలిమెట్టుగా గల ప్రాంతము అలిపురి, అడిపుడి అని కూడా పిలుస్తారు. అలిపురి చేరాడు. అక్కడ వెలసిన నరసింహస్వామికి నమస్కారం చేశాడు. అలిపిరి కొండకు చుక్కల పర్వతం అని కూడా పేరు. భగవంతుని చేరటానికి ఇది తొలిపాదము. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.